చంద్రన్న గారేమో నీకు పదహైదు నీకు పదహైదు అన్నారు, పదహైదు అన్నాడు. ఇంట్లో ఎందరుంటే అందరికీ ఇస్తానండు, అందరికి ఇస్తానండు. ఇంకా ఓపిక ఉంటే ఎందరినైనా కనవండు, ఎందరినైనా కనవండు. ఉన్నవారికి వస్తే చాలు అనుకుండే లోపలే లింక్ ఒకటి పెట్టిండు, లింక్ ఒకటి పెట్టిండు. రేషన్ కార్డులో ఉన్న పిల్లలేకే పదహైదు వేలు అన్నాడు. లచ్చులో ఈ kutami ప్రభుత్వములో kutami బ్రతుకులాయే. లచ్చులో లచ్చులో లచ్చన్న.
మీ పిల్లలు స్కూలుకు పోయే లోపల ఆ పిల్లలందరికీ thalliki vandanam కింద పదహైదు వేల రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్స్టాల్మెంటా ఎట్లా చేయాలన్నీ ఆలోచిస్తున్నా. ఒక ఇన్స్టాల్మెంటా ఎట్లా చేయాలన్నీ ఆలోచిస్తున్నా.
ఇది పోయినట్టే.
thalliki vandanam. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తాం, పదహైదు వేలు ఇస్తాం. ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు వేల మంది ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.